Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ 2 స్టోరీలోని 94వ భాగం. ఇషిక కంగారుగా ఇవాన్ గారు ఏం చేస్తున్నారు అని అడుగుతుంటే అందరూ అదే ప్రశ్న కళ్ళతోనే విసురుతూ చూస్తున్నారు. అందరికీ ఒకే సమాధానంలా నా భార్యకి గోరుముద్దలు పెట్టి నిద్రపుచ్చుతా, ఈ పెళ్లి హడావిడిలో అటు ఇటు తిరుగుతూ సరిగా నిద్రపోవటం లేదు, రెస్ట్ లేకపోతే రేపు ఎలా చెప్పండి, అసలే రేపు సంగీత్ కూడా ఉంది అని అనటంతో అవునవును కరెక్టే అని ఇష్వాన్ అల్లరిగా చెప్పి మీరు మమ్మీని తీసుకువెళ్ళండి డాడీ అని అన్నాడు. ఇవాన్ చిరుకోపంగా ఇష్వాన్ వైపు చూసి మీరు కూడా టైంకి తిని పడుకోండి, బయట కూర్చొని ఎక్కువసేపు మాట్లాడుకోవద్దు అని చెప్పి ఇషికని తీసుకువెళ్తూ ఉంటే వెనక నుంచి యంగ్ బ్యాచ్ ఓ అని అరిస్తే పెద్దవాళ్ళు అందరూ ముసిముసిగా నవ్వుకున్నారు. ఇప్పటికీ అప్పటిలానే ఏమాత్రం ప్రేమ తగ్గనివ్వకుండా ఇవాన్ ఇషికని చేతుల్లో ఎత్తుకుని తీసుకువెళ్తూ ఉండటంతో అనుకున్నట్టుగానే ఇషికని తీసుకొని రూమ్లోకి తీసుకువెళ్ళిన ఇవాన్ ముందుగా భోజనం తీసుకువచ్చి ఇషికకి తినిపిస్తూ ఉంటే ఇషిక కొంచెం టెన్షన్గా, ఇవాన్ గారు నేనన్న మాటలు అన్నీ కొట్టిపడేయండి, ఏదో నోటి దురద కొద్దీ అన్నాను, మీరు ఆ మాటలు పట్టుకుని నన్ను ఇంకా టార్చర్ చేయొద్దు. అమ్మో అప్పుడే మీ టార్చర్ తట్టుకోలేకపోయాను, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తే రేపు పెళ్ళికి ఎలా? అందరూ అడిగితే నేనేం సమాధానం చెప్పగలను? మీరే ఆలోచించండి ఇవాన్ గారు. అందుకే ప్రస్తుతానికి ఇది పోస్ట్పోన్ చేద్దాం, కావాలంటే మరోసారి ఎప్పుడైనా చూసుకుందాం అని కన్విన్స్ చేయాలని ట్రై చేసింది. కానీ అక్కడ ఉంది ఎవరు? ఇవాన్. మొండితనంలో 100% మునిగి తేలినవాడు. సో ఇషిక మాటలు కొంచెం కూడా పట్టించుకోకుండా ఇషికకి పెట్టేశాక తన ప్లేట్లోనే తినేశాడు, మాట కూడా మాట్లాడకుండా. ఇవాన్ తన మాటలేమి కొంచెం కూడా పట్టించుకోవటం లేదని అర్థమై ఇక తనని ఎవరూ కాపాడలేరని డిసైడ్ అయిపోయిన ఇషిక ఏడుపు మొహం పెట్టేసింది. భోజనం చేశాక ప్లేట్స్ పక్కన పెట్టేసిన ఇవాన్ బిక్కుబిక్కుమంటూ చూస్తున్న ఇషికని చూసి తన పక్కన చేరి భుజం పట్టి వెనక్కి తోసి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ గోరింటాకు చెదరకుండా జాగ్రత్తగా 2 హ్యాండ్స్ని చెరోవైపు బెడ్ రెస్ట్కి ఆనించి ఇషిక చీర పూర్తిగా తీసి ఆ చీరతోనే కట్టేశాడు. ఇవాన్ ఏం చేస్తున్నాడో అర్థం కాని ఇషిక కంగారుగా ప్లీజ్ ఇవాన్ గారు వదిలేయండి అని అడుగుతున్నా నో అని సీరియస్గా చెప్పిన ఇవాన్, చూడు నేను పెట్టిన గోరింటాకు కొంచెమైనా చెదిరిందో మన పెళ్ళైన కొత్తలో ఇచ్చినట్టు పనిష్మెంట్ ఇస్తాను, నాలో అప్పటి బీస్ట్ని మళ్ళీ చూస్తావు గుర్తుంచుకో అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు.
ఇషిక బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉండగా ఇవాన్ తన మొహం నుంచి మెడ వరకు ముద్దులు పెడుతూ, ఇక్కడ ముద్దు పెట్టాలనిపించిందా? నువ్వు ముద్దు పెడతానంటే నేను వద్దంటానా అని హస్కీ వాయిస్లో అంటూ కుర్తా తీసి పక్కకి విసిరేశాడు. అప్పటికే జిమ్ చేస్తూ ఉండటం వలన ఏజ్ పెరిగినట్టు కొంచెం కూడా లేకుండా ఇంకా యంగ్గా ఉన్నట్టు సిక్స్ ప్యాక్ బాడీ ఫిట్గా ఉండటంతో చాలా అందంగా కనిపిస్తున్న ఇవాన్ని చూసి ఇషిక గుటకలు మింగుతూ చూస్తూ ఉంటే ఇవాన్ మాత్రం ఇషిక గుండెల మీద చిరిపంటి గుర్తు ఇచ్చి అక్కడే పెదవులతో లాలిస్తూ ఉంటే ఇషిక బుగ్గలు ఎర్రగా మారి కళ్ళు మూసి మొహం పక్కకి తిప్పేసింది. ఇన్ని సంవత్సరాలైనా సరే ఇవాన్ ముందు ఇషికకి సిగ్గుపడటం మాత్రం ఆపలేదు. ఇప్పుడు కూడా ఇవాన్ని అలా చూస్తూ ఉంటే అతని కళ్ళల్లో కనిపిస్తున్న చిలిపితనానికి ఇషికకి ఎంత సిగ్గుగా ఉందంటే తనకి ఎప్పుడెప్పుడు అక్కడి నుంచి పారిపోయే అవకాశం దొరుకుతుందా అని చూస్తూ ఉంది. కానీ అది తన వల్ల అయ్యే పని కాదు. ఇక ఇవాన్ ఆగకుండా ఇషిక శరీరం మీద ముద్దుల వర్షం కురిపిస్తూ ఇషిక నుంచి నెమ్మదిగా తన వలువలు వేరు చేస్తూ ఉంటే ఇషిక కళ్ళు గట్టిగా మూసుకొని, ఈ వయసులో ఇలాంటివి అవసరమా ఇవాన్ గారు, వదిలేయండి ప్లీజ్, పొరపాటు చేశాను అని బ్రతిమలాడుతున్నా సరే ఇవాన్ వినిపించుకోలేదు. ఇది నువ్వు నన్ను రెచ్చగొట్టే ముందు ఉండాలి. నాకు నీ మాటలు ఎంత నచ్చాయో తెలుసా? రియల్లీ చాలా మిస్ అయ్యాను. పెళ్ళైనప్పటి నుంచి ఎందుకు ఇలా చేయలేదు నువ్వు అని చిరుకోపంగా అంటూనే తన నడుము మీద చిరుపంటు ఘాటు ఇచ్చి, ఆ మాటలు నన్ను చాలా రెచ్చగొట్టాయి, ఆ మాటల ప్రభావమే ఇదంతా అంటూ ఇషిక చేతులు కదలనివ్వకుండా పెట్టడం వలన అతనిని హత్తుకొనివ్వకుండా చేసి ఉక్కిరి బిక్కిరి చేస్తూ తన ప్రేమని కురిపిస్తూ ఉన్నాడు. కానీ తనని సొంతం చేసుకోవటం లేదు. ఇషిక ఇంకా ఇంకా ఫీలింగ్స్ పెంచుకునేలా చేస్తున్నాడే తప్ప కొంచెం కూడా తన మాటలు వినిపించుకోకుండా, కనికరం చూపించకుండా సైడ్ స్మైల్ ఇస్తూ తన పని తను చేసుకుంటూ పోతూ ఉన్నాడు. చాలాసేపటి వరకు తట్టుకున్న ఇషిక తన వల్ల కాక, మహాప్రభో నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలా చేయను సరేనా? మీ గురించి తెలుసు కూడా మీతో పెట్టుకొని పెద్ద తప్పు చేశాను, వదిలేయండి బాబు, మీరు ఇలా నన్ను టార్చర్ చేస్తారని ఊహించలేదు. ఇంత వయసు వచ్చినా మీ టార్చర్లో మార్పు రావటం లేదు అని ఏడుపు మొహం పెట్టి, ఎందుకు ఇలా నా ఫీలింగ్స్తో ఆడుతున్నారు అని అంటే ఇవాన్ తన పెదవుల మీద పెక్కిచ్చి, మరి నువ్వు కూడా అదే కదా చేసింది ఇషు, ఎవరైనా వింటారని లేకుండా నా అందాన్ని పొగుడుతూ చెస్ట్ మీద కొరకాలనిపిస్తుంది, బుగ్గలు ఎర్రగా అయ్యాయి, మిమ్మల్ని చూస్తుంటే ఏదేదో చెయ్యాలనిపిస్తుంది అంటూ నాలో లేని ఆలోచనలు తీసుకువచ్చావు, అందుకే ఈ స్వీట్ టార్చర్ అని నవ్వుతూ చెప్పి ఇషికని నిజంగా తన సొంతం చేసుకున్నాడు. ఇషికకి ఫీలింగ్స్ ఎక్కువైపోయి ఇవాన్ని హత్తుకోవాలని, ఇంకా దగ్గరికి లాక్కోవాలి అని అనిపిస్తున్న చేతులు కట్టేయటం వలన దీనంగా చూసింది. ఎప్పుడో రాత్రి 12 గంటల సమయంలో ఇషికని వదిలేసిన ఇవాన్ తన చేతులకి కట్టిన శారీ తీసేసి, వెళ్ళు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకునిరా అని ఒక యాటిట్యూడ్ లుక్ పడేసి ఒళ్ళు విరుస్తూ పైకి లేస్తే ఇషిక పళ్ళు కొరుకుతూ, మీలో ఇప్పటికీ కూడా కొంచెం కూడా శక్తి తగ్గలేదు, ఏం తింటున్నారు ఇంత ఎనర్జెటిక్గా ఉండటానికి, నాకెందుకు ఇంత ఎనర్జీ లేదు అని అరిచి వెళ్ళి చేతులు కడుక్కొని ఒకేసారి ఫ్రెష్ అయ్యి టవల్ చుట్టుకొని వచ్చింది. తను రాగానే ఇవాన్ కూడా ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి వచ్చాక బెడ్ మీద పడుకొని ఉన్న ఇషిక పక్కన పడుకొని వెనుక నుంచి హత్తుకొని తన మెడవంపుల్లో మొహం దాచి, ఈరోజు నాకు చాలా నచ్చింది ఇషు అని అన్నాడు స్వీట్ వాయిస్లో. ఆ మాటకి ఇషిక కోపంగా ఒక చూపు చూస్తే ఇవాన్ అదే స్వీట్ స్మైల్తో, మన పెళ్ళయ్యి మనస్పర్ధలన్నీ తొలగిపోయి నువ్వు నాతో హ్యాపీగా ఉన్న టైంలో ఇంతే హ్యాపీగా టైం స్పెండ్ చేసేవాళ్ళం. కాకపోతే ఇంత శాడిజం నా నుంచి రాలేదు అప్పట్లో, నువ్వు చెప్పినట్టే వినేవాడిని. బట్ ఈరోజు ఇప్పుడు I'm so much satisfied అని అంటే ఇషిక సిగ్గుతో మొహం చూపించలేకపోయింది. అప్పటికే తన బుగ్గల నుంచి వేడి ఆవిరి వస్తూ ఉంది, కానీ మాట్లాడితే ఇంకా రెచ్చిపోతాడేమో అని మౌనంగా ఉంది. ఇషిక ఏం మాట్లాడకపోవటంతో తన నడుం మీద చేతివేళ్లతో రాస్తూ, నేను అడిగిన దానికి సమాధానం చెప్పకపోతే ఎలా ఇషు అని చిరుకోపంగా చెప్పి ఇషికని బలవంతంగా తన వైపు తిప్పుకొని తన నుదుటి మీద గాఢంగా ముద్దు పెట్టి, చాలా హ్యాపీగా ఉంది ఇషు, ఈరోజు మన ఫ్యామిలీ మొత్తం ఫుల్ఫిల్ అయిపోయింది, అన్ని బాధ్యతలు తీరబోతున్నాయి. త్వరలో మన ఇల్లు మన పిల్లల నవ్వులతో చిన్నపిల్లల కేరింతలతో కలకలలాడిపోతుంది, చూస్తూ ఉండు. అందరూ మన కుటుంబాన్ని చూసి కుళ్ళుకుంటారు, ఇంతమంది ఉన్న వాళ్ళ మధ్య చిన్న మనస్పర్ధలు లేకుండా కలిసిమెలిసి ఉంటున్నారని. ముఖ్యంగా మన పేరు గురించి అందరూ గర్వపడాలి. ఇంతమందిని హ్యాండిల్ చేసిన మన ప్రేమ పవర్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి అని చెప్తుంటే, అలానే అవుతారు ఇవాన్ గారు, ఇక మీరు పడుకోండి, మళ్ళీ రేపు డ్యాన్స్ ప్రాక్టీస్ ఉందన్నారు. అసలు ఈ వయసులో డ్యాన్స్ చేయటం ఏంటో.
చిన్నపిల్లల గెంతులు వేస్తే అందరూ ఏమనుకుంటారు? ముఖ్యంగా ఈ వయసులో ఆ గెంతులకి నడుం విరిగిపోకుండా ఉంటే చాలు అని చెప్పి కళ్ళు మూసుకుంది. ఇషిక చుట్టూ చేతులు వేసి ప్రశాంతంగా నిద్రపోయాడు ఇవాన్ తన మాటలకి నవ్వుకుంటూనే. ఇక్కడ మన పేర్స్ అందరూ కూడా గోరింటాకు పెట్టడం అయిపోవటంతో వాళ్లే గోరుముద్దలు తినిపించారు తమ సతీమణులకి. ఇక శక్తి అలసిపోయినట్టు కనిపించడంతో రుద్ర తనని తీసుకుని రూమ్లోకి వెళ్ళాడు. అది కూడా అందరి ముందు తండ్రిని ఇన్స్పిరేషన్గా తీసుకుని శక్తిని ఎత్తుకుని మరి. శక్తి సంతోషంగా తన కళ్ళతోనే ప్రేమ కురిపిస్తూ రుద్ర మెడ చుట్టూ తన మెహందీ పోకుండా జాగ్రత్తగా హారంలా చేతులు వేసింది. వాళ్ళని చూసి సేమ్ రిపీట్ చేసిన మోక్షిత్ ఇషితని తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు. రూమ్కి చేరటమే కాలితో డోర్ క్లోజ్ చేసిన మోక్షిత్ ఇషితని బెడ్ మీద దింపి, నచ్చిందా డిజైన్ అని అడిగాడు తన పక్కనే కూర్చొని. చాలా నచ్చింది. అవును రక్షు ఏడి అని అడిగితే, లేడు, శక్తి వాళ్ళ దగ్గరే పడుకున్నాడు, పిల్లల్ని వదిలి రావటం లేదంట, పైగా శాంతి గారు కూడా అక్కడే ఉన్నారు కదా పిల్లలకి కాపలాగా అని నేను కూడా సైలెంట్గా ఉన్నాను, అందుకే ఈరోజు మనకి ఏకాంతం దొరికింది అని హస్కీ వాయిస్లో అంటుంటే ఇషిత కళ్ళు చిన్నవి చేసి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను గోరింటాకు పెట్టుకున్నాను, కనిపించటం లేదా అని చిరుకోపంగా అంది. మోక్షిత్ అల్లరిగా తన బుగ్గ మీద కొరికి, దానికి దీనికి సంబంధం ఏంటమ్మా? ఇన్ని రోజులు రక్షు ఉన్నాడు, వాడిని పెట్టుకొని కూడా నువ్వు చేసే పనులేంటి? మనం అరిస్తే వాడు లేస్తాడు, సిగ్గులేదు నీకు అంటూ క్లాస్ పీకుతూ ఇన్ని రోజులు పస్తులు ఉంచావు, అది కూడా ఎన్ని రోజులో తెలియనంతగా. కానీ ఈరోజు కుదరదు, నాకు ఛాన్స్ వచ్చేసింది అంటూ నిదానంగా ఇషిత చీర పక్కకి జరిపిన మోక్షిత్ ఇషిత హృదయం దగ్గర తన పెదవులతో సున్నితంగా టచ్ చేస్తూ ఉంటే ఇషితకి నరాలన్నీ జివ్వుమన్నాయి. మొదటిసారి మోక్షిత్ తనని పెళ్లి చేసుకున్నాక రొమాంటిక్గా టచ్ చేసినప్పుడు ఎన్ని ఫీలింగ్స్ వచ్చాయో అంతే ఫీలింగ్స్ ఇప్పుడు వస్తున్నాయి. కానీ లొంగిపోతే మోక్షిత్ అల్లరి ఎక్కువ అవుతుందని, అండ్ ఆపకపోతే మెహందీ పాడవుతుందని, మెహందీ పాడైతే పెళ్లిలో చండాలంగా ఉంటుందని ఫీలింగ్స్ని అణుచుకుంటూ, ప్లీజ్ మోక్ష్ వదలరా బాబు, నీ చేయి పడితే చాలు లొంగిపోతున్నాను, మరీ ఇంత వీక్ చేసేసావేంట్రా నీ ప్రేమతో నన్ను అని వాపోతూ ఉంటే మోక్షిత్ మాత్రం కార్నర్ స్మైల్తో, నేనంటే నీకంత ఇష్టమా బేబీ?
నాకు తెలియదురా, ఇప్పుడు చూడు అంటూ సున్నితంగా నడుముని ప్రెస్ చేస్తూ చేతులని కదిలించకు అని చెప్పి జాగ్రత్తగా ఇషితని బెడ్ మీదకి తోసి తన మీదకి చేరి ఊపిరి ఉక్కిరి బిక్కిరి చేస్తూ చీర దూరం చేస్తూ ఉంటే మోక్షిత్ అల్లరికి తట్టుకోలేక ఇషిత ఏం చేస్తున్నావని అడిగింది. కనిపించటం లేదా ఇషు? అర్థం చేసుకోలేనంత చిన్నపిల్లవేమీ కాదు కదా, పైగా ఒక బేబీకి మదర్వి కూడా అని మోక్షిత్ అల్లరిగా అంటూనే తన అల్లరి కొనసాగిస్తూ ఉంటే ఇషితకి ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్టు అయిపోయింది. ఒకవైపు చేతుకున్న మెహందీ, మరోవైపు మోక్షిత్ అల్లరి. మోక్షిత్ అల్లరికి మెహందీ పాడవుతుందేమో అర్థం కాక బిక్కమొహం వేసుకున్న తన పెదవులు అందుకున్నాడు మోక్షిత్ ప్రేమగా. 2 నిమిషాలకి ఆ ప్రేమకి లొంగిపోయిన ఇషిత తన రెండు చేతులు క్రాస్ వేసేలోపే వాటిని పట్టుకున్న మోక్షిత్ తన చేతులు పట్టుకుని, ఇవి కానీ చెడిపోయాయనుకో రేపు నువ్వు నన్ను ఫుట్బాల్ ఆడుకుంటావు, సో నేను నిన్ను సొంతం చేసుకుని అలసిపోయేంత వరకు ఈ చేతులని జాగ్రత్తగా ఉంచుకో, పొరపాటున నా చుట్టూ వేసి పోయాయి అంటే మాత్రం ఒప్పుకోను అని చెప్పి ఇషితని అల్లుకుపోయాడు. ఇషిత చేతులని కష్టంగా ఆపుకుంటూ మోక్షిత్ చుట్టూ చేయి వేయకుండా ఉండటానికి ప్రయత్నిస్తుంది, కానీ తన వల్ల కావటం లేదు. క్షణక్షణానికి మోక్షిత్ ప్రేమ పెరిగిపోతూ ఉండటంతో తన పెదవుల మాయకి తనకి తెలియకుండానే మోక్షిత్ చుట్టూ చేతులు వేసింది. అంతే, మోక్షిత్ రెచ్చిపోయి ఇషితని ఆ రాత్రంతా నిద్ర లేకుండా తన సొంతం చేసుకుంటూనే ఉన్నాడు. ఇక శక్తి రుద్ర వాళ్ళు రూమ్లోకి వెళ్ళేసరికి శాంతి గారు పిల్లలు ముగ్గురిని నిద్రపుచ్చి ఉండటంతో పాటు ముగ్గురిని ఉయ్యాలలో వేసింది. అభయ్, అభిజ్ఞ ఇద్దరూ కూడా నార్మల్ బారసాలకి తెప్పించిన ఉయ్యాలలో పడుకుంటే రక్షిత్ మాత్రం సెపరేట్గా పైనుంచి లాగిన పెద్దవాళ్ళు వేసే చీర ఉయ్యాలలో పడుకున్నాడు. శక్తి వాళ్ళు రావటమే శాంతి గారు వెళ్ళిపోవటంతో శక్తి పిల్లలు ముగ్గురు నిద్రపోయారని చూసి తనకి ప్రేమగా భోజనం తినిపించి మధ్య మధ్యలో ఎవరికీ కనిపించకుండా అల్లరి చేసిన రుద్రని చూస్తూ, పిల్లలు ముగ్గురు నిద్రపోయారు బావా అని అంది. కనిపిస్తుంది అంటూ రుద్ర టీషర్ట్ అండ్ షార్ట్లోకి మారి వచ్చి పిల్లల్ని చూశాక, రక్షిత్ని బెడ్ మీద వేద్దామా అని అంటే, వద్దులే బావా, మళ్ళీ లేచాడంటే అన్నయ్య వాళ్ళని డిస్టర్బ్ చేయాలి, అవసరమా? ఎప్పటికో కానీ ఏకాంతం దొరకదు వాళ్ళకి, ఎంజాయ్ చేయి నువ్వు అని అంటే రుద్ర అల్లరిగా నవ్వుతూ, మరి మనం ఎప్పుడు ఎంజాయ్ చేస్తాము అంటూ శక్తిని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి, ఈరోజు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను, పైగా రెండు చేతులకి మెహందీ ఉంది అని రుద్ర కన్నింగా నవ్వుతూ ఉంటే శక్తి కంగారుగా, ఏం మాట్లాడుతున్నావు బావా, వద్దు అని అంటే రుద్ర మాత్రం పట్టించుకోకుండా శక్తి కట్టుకున్న చీరని క్షణాల్లో తన నుంచి బొమ్మలా తిప్పుతూ దూరం చేసి తన అందాలని కళ్ళతోనే తడిమేస్తూ, నిజంగా ఇప్పుడు ఇంకా అందంగా ఉన్నావు శక్తి. ఇంతకుముందు స్కెల్టన్కి డ్రెస్ వేసినట్టు చీర కట్టుకున్నట్టు అనిపించేది నాకు. ఇప్పుడు మాత్రం భలే బొద్దుగా ఎక్కడ ముట్టుకున్నా స్మూత్గా జున్ను ముక్కలా ఉన్నావు తెలుసా అని నడుము దగ్గర ప్రెస్ చేస్తూ అనగానే శక్తికి నరాలు జివ్వుమని వణుకుతున్న గొంతుతో బావా అని పిలిచింది. రుద్ర పట్టించుకోకుండా నీతో నాకేంటి సంబంధం అన్నట్టు శక్తిని అల్లుకుపోతూ నచ్చిన చోటల్లా ముద్దులు పెడుతూ ఉంటే శక్తికి రుద్రని హత్తుకోవాలని ఉంది. కానీ చేతి గోరింటాకు ఆపేస్తూ ఉంటే మొదటిసారి ఆ గోరింటాకు మీద కూడా కోపం వచ్చింది. ఇక రుద్రశక్తి తనని ఆపలేదని ఇంకా ముందుకు వెళ్తూ శక్తి జాకెట్ దూరం చేయాలనుకునేసరికి బావా ప్లీజ్ అని భారంగా అంది శక్తి. నేనే ప్లీజ్ శక్తి అని రుద్ర క్యూట్గా మొహం పెట్టి అడుగుతుంటే శక్తికి నో చెప్పాలి అనిపించలేదు. కానీ ఇప్పుడు నో చెప్పకపోతే తర్వాత ఫ్యూచర్లో కష్టమని బావా ప్లీజ్ నాకు ఇంకా 3 months నిండలేదు అని గుర్తు చేయటంతో అప్పటి వరకు తాపంతో అల్లాడిపోతున్న రుద్ర ఒక్కసారిగా తన మీద చల్లటి నీళ్లు కొట్టినట్టు ఫీల్ అయ్యి శక్తి వైపు బేలమొహంతో చూస్తూ, ఈ 3 months ఒకటి ఎన్ని రోజులు ఆగాలో ఏంటో, చూసావా నాన్నని, అంతమంది ఉన్న అమ్మని ఎలా ఎత్తుకొని తీసుకువెళ్ళాడు. టూ రొమాంటిక్ వాళ్ళు. వాళ్ళని చూశాక నాకు నీతో అలానే ఉండాలనిపిస్తుంది. కానీ నువ్వు ఎప్పటికప్పుడు బ్రేకులు వేస్తూనే ఉన్నావు. పోవే, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో అని అలిగి శక్తి మీద నుంచి లేచి మరో సైడ్ పడుకుంటే శక్తి నవ్వుతూ, అయ్యగారు అలిగారా అని అడిగింది. అయ్యగారు అలిగితే ఏంటి, అలగకపోతే ఏంటి, ఆ అలక చూసి ఈ అమ్మగారు కోఆపరేట్ చేయరు కదా అని నిష్ఠూరంగా అన్నాడు. బావా అంటూ గారంగా పిలిచిన శక్తి, అది వద్దన్నాను కానీ మిగిలినవి కాదని చెప్పలేదు కదా బావా. మన ఇద్దరమే ఉన్నాము అంటే అందరూ మన మీద నమ్మకంతోనే మనల్ని ఒంటరిగా వదిలారు. వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు కదా. పైగా మమ్మీ అత్తయ్య ఇద్దరూ గట్టిగా చెప్పారు, 3 months వరకు దగ్గర కావద్దు, అయితే నువ్వే ప్రాబ్లంలో పడతావు, ఇప్పటికే చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేశావు, ఇక చాలు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. అసలైతే వాళ్ళతో పాటు నేను ఉండాలని కండిషన్ పెట్టారు. కానీ నువ్వు ఉండలేవని నిన్ను ఎలా అయినా నేను చూసుకుంటానని చెప్పి మాట ఇచ్చి కష్టంగా మనిద్దరం కలిసి ఉండేలా చేశాను. మరి వాళ్ళ నమ్మకాన్ని మనం తుడిచిపెట్టేద్దామా అని అనగానే రుద్ర టక్కున శక్తి వైపు తిరిగి, వద్దులే కానీ నీకు దూరంగా ఉండటం నా వల్ల కావటం లేదు అంటూ శక్తిని గాఢంగా హత్తుకున్నాడు Rudra. Thank you for listening and please like, share, comment and subscribe.